అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఇంటికి రెండు వెంపులా రోడ్లు ఉంటుందండి. మన పాతింటి నుంచి వచ్చే రోడ్డు ఒకటి, ఇట్లా ఈశాన్యం వెంపు బావి పక్కన గేట్ తీయంగానే ఒక సన్న రోడ్డు ఒకటి ఉంటుందన్నమాట అండి. కారు వచ్చేదేమో అంతా మన పాత ఇంటి వెంపే వస్తుంది. అదేమో మెయిన్ రోడ్డు సిమెంట్ రోడ్డు వేస్తారు. ఇది సన్న సందులా ఉన్నది కదా, ఇది కూడా ఈరోజు రోడ్డు వేసేస్తున్నారండి. ఒక వారం రోజుల నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే పైప్ లైన్లు వేయించుకోవటం, వేస్ట్ వాటర్ని గొట్టాలు వేయించుకోవటం, ఇవన్నీ మనం పర్సనల్గా చేయించుకోవాలి. ఎందుకంటే వాళ్ళు రోడ్డు వేసేస్తే మళ్ళీ బద్దలు కొట్టడం కానీ పైప్ లైన్లు లాక్కోవటం కానీ ఇబ్బంది అవుతుంది కదా. అవన్నీ ముందే చేసుకోమంటే ఒక వారం రోజులు టైం ఇచ్చారు. అన్నీ ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేసామండి. నిజానికి ఇదివరకు రెండు వెంపులా మురుక్కాలం ఉండేది, తర్వాత ఒకటి క్లోజ్ అయిపోయింది, మా వెంపు మాత్రమే ఉండేది. అసలు మన ఇంటి నుంచి ఒక్క చుక్క నీరు బయటికి వచ్చే పనే లేదు కాబట్టి ఒక్క కాలువ చాలు అని చెప్పి అవతల వెంపే ఉంచారన్నమాట అండి. ఇప్పుడు ఆ కాలువ ప్లస్ ఈ పైప్ లైన్లు మన ఇంటి నుంచి మనం వాడినా వాడకపోయినా, వాటర్ బయటకు వచ్చినా రాకపోయినా వేస్ట్ గొట్టం అయితే వేయించుకోవాలి ఒకటి. ఎందుకంటే ఇన్ కేస్ ఎప్పుడన్నా అవసరమైతే మరి రోడ్డు బద్దాలు కొట్టాల్సి వస్తుంది కదండి. అందువలన ఈ పైప్ లైన్లు పనులు, డ్రైన్ గొట్టం పనులు ఇవన్నీ కూడా చేయించేసామన్నమాట. ఈరోజు అయితే రోడ్డు వేస్తున్నారండి. ముందు కాలువ కట్టేశారనమాట, డ్రైన్ కట్టేశారు. అవతల వీధి నుంచి వేసుకొస్తున్నారు. అంటే ఈ సందుకి ఆ చివరి నుంచి రోడ్డును వేసుకొస్తున్నారు అన్నమాట అండి. ఇదిగోండి, మధ్యాహ్నం కల్లా అక్కడ వరకు వచ్చేసింది, మన కార్నర్ వరకు వచ్చేసింది అనమాట అండి. ఇటువైపు కారులు అటువంటివి రావు కానీ టూ వీలర్స్ అయితే వస్తాయండి. కాకపోతే రోడ్డు అధ్వానంగా అయిపోయిందండి. మురుక్కాలం ఉండేది ఇక్కడ, చాలా దారుణంగా అయిపోయిందనమాట. ఈ రోడ్డు ఇక ఇప్పుడప్పుడే అవ్వదు అని మేము ఆశ వదిలేసుకున్నాం. ఎందుకంటే ఇక ఎలక్షన్స్ పీరియడ్ వస్తే రోడ్లు అవి వెయ్యరు కదా, అందుకని మేము ఈ ట్రిప్కి కింతేనని చెప్పి ఆశ వదిలేసుకున్నాము. కానీ లక్కీగా ఇది ఎప్పుడో శాంక్షన్ అయిందంటండి, ఇప్పుడు వేస్తున్నారనమాట. మన ఇంటి ముందు రోడ్డు ఎలా వేస్తున్నారు ఏంటి అని ఇక్కడే ఉండి మొత్తం వీడియో తీసి అంతా చూస్తూ ఉన్నాం అనమాట అండి. ఎవరన్నా అనుకోవచ్చు మా ఇంటి ముందు కూడా రోడ్డు వేశారు, ఇది ఏమన్నా గొప్ప విషయమా, అది కూడా వీడియో తీసి పెట్టారు అని ఎవరన్నా అనుకోవచ్చండి. కానీ మన లైఫ్ టైంలో రోడ్డు అనేది ఒక్కసారి పడుతుందేమో అని అనుకుంటున్నానండి. ఎందుకంటే నా పెళ్ళయ్యి నేను ఇక్కడికి వచ్చేసరికి అప్పటికి సిమెంట్ రోడ్డు ఉన్నదండి. అప్పుడు మరీ అంత ఘోరంగా కాలువలు అయ్యి అంత ఘోరంగా ఉండేవి కావు.
మరి ఇంచుమించు 38 ఏళ్ళంటే అది రోడ్డు పడి 40 ఏళ్ల పైన అయ్యి ఉంటుందండి. అప్పుడు సిమెంట్ రోడ్డే బాగానే ఉండేదండి. ఆ తర్వాత తర్వాత కాలక్రమేణా ఇక పైప్ లైన్లని, అమృత లైన్లని అవని ఇవని బద్దలు కొట్టారు కదా రోడ్లు. దాంతో ఆల్మోస్ట్ ధ్వంసం అయిపోయినాయి అండి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా రోడ్లు వేస్తున్నారు కదా, అంటే మన హయాంలో ఈ రోడ్డు వేస్తున్నారా అన్నమాట అండి. ఎందుకంటే ఇదివరకు రోడ్లు వేయటానికి ఇప్పుడు రోడ్లు వేయటానికి చాలా తేడా ఉన్నదండి. మా చిన్నప్పుడు మచిలీపట్నంలో మా ఇంటి దగ్గర రోడ్డు వేస్తుంటే ఎంతమంది పనోళ్ళోనండి, ఒకటే అరుపులు కేకలు, వాళ్ళకి మంచినీళ్ళు సరఫరా చేయటం, వాళ్ళేమో మూటలు కట్టుకుని భోజనాలు అవన్నీ తెచ్చుకుని ఒక దగ్గర కూర్చుని తినటం. ఇదివరకు ఎక్కువ బీడీలు కాల్చేవాళ్ళు అనమాట అండి. వాళ్ళు ఆ బీడీలు అవన్నీ కాల్చటం నాకు అది ఇంకా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూనే ఉన్నది అనమాట అండి. అలానే ఇప్పుడు రోడ్డు వేయటం కూడా ఒక జ్ఞాపకంగా ఉండాలి కదండి. అలానే మన ఫ్యామిలీలో ఎవరికన్నా అండి మీకు గుర్తుండి మీ ఇంటి ముందు రోడ్డు వేయటం మీరు చూసారా అండి? ఏ ఇయరో కనీసం గుర్తుందా మీకు? పోనీ ఇయర్ గుర్తు లేకపోయినా మీకు తెలుసా మీ ఇంటి ముందు రోడ్డు వేశారు, మా హయాంలో మా ఇంటి ముందు ఫలానా అప్పుడు నా ఏజ్ ఇంతప్పుడు రోడ్డు వేశారండి అని మీకు ఎవరికన్నా గుర్తుందా అండి? నిజానికి మన గుమ్మం ముందు రోడ్డు వేసేటప్పుడు నాకు ఒకటే అనిపించిందండి, నేను ఇంత ఇల్లు కట్టాను, నా పర్సనల్ అంటే నా ఇల్లు నేను ఇలా కట్టించుకోవాలి అని చెప్పి కట్టించుకున్నాను. ఇటు గోడ పక్కన కూడా మొత్తం బాగు చేయించి కట్టించానండి. మీకు అప్పుడు వీడియో కూడా పెట్టాను. దానివల్ల కొంత వ్యతిరేకతను కూడా ఎదుర్కొన్నా నేను. కానీ అందరూ హ్యాపీగానే ఉన్నారులేండి. ఎందుకంటే మురుక్కాలవ లేకుండా మన వెంపంతా కూడా నేను సొంతంగా బాగు చేయించానంటే హ్యాపీనే కదా. ఎంత ఇల్లు కట్టుకుని ఆ పనన్నా చేయించుకోకపోతే ఎందుకు అని చేయించాను అంతే అండి. అదేదో పెద్ద విషయంగా కూడా కాదు. కానీ ఇప్పుడు రోడ్డు కూడా పడుతోంది కదా, చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఎందుకంటే ఇల్లు కట్టాం కానీ ఆ పూర్తి సాటిస్ఫాక్షన్ సరైన రోడ్డు అది లేకపోతే ఆ సంతోషం మనం పూర్తిగా పొందలేమండి. అలానే ఇల్లు కట్టేటప్పుడు ఆ వర్కర్స్ని నేను నా ఇల్లు కట్టడానికి వీళ్ళు నాకేదో రుణపడి ఉండి చేస్తున్నారనమాట ఈ పని అని ఎలా భావించానో, ఇప్పుడు రోడ్డు వేస్తున్న ఆ వర్కర్స్ అందరి పట్ల కూడా నాకు అదే భావం కలిగిందండి. వీళ్ళకి మనం ఏనాడో రుణపడి ఉంటాము అంటే మనం డబ్బులు ఇస్తున్నామా, మనం ట్యాక్స్ కడుతున్నామా, వీళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారా, ఆ కాంట్రాక్టర్ వీళ్ళకి డబ్బులు ఇస్తేనే కదా చేసేది, ఇవన్నీ విషయాలు పక్కన పెట్టండి. మన కోసం ఒక 10 మంది వ్యక్తులు వచ్చి ఇక్కడ పని చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ రుణాన్ని తీర్చుకుంటున్నారు నన్ను అనిపిస్తుందండి. ఏమండి, వర్కర్స్ ఎవరైనా సరే వర్క్ చేస్తుంటే నాకు చాలా గౌరవంగా అనిపిస్తుందండి. చెప్పాను కదా, దానికి కారణం వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారా, ఫ్రీగా చేస్తున్నారా, ఇవన్నీ అనవసరం అండి. ఆ వర్క్ చేసేది మన కోసం అంతే అండి.
అలానే నేను వీడియో తీస్తూ ఉంటే వాళ్ళకి అర్థం కాలేదనమాట. ఎందుకండి వీడియో తీసుకుంటున్నారు అని అడిగారు వాళ్ళు. యూట్యూబ్లో పెడతాను బాబు అంటే, మమ్మల్ని కూడా పెడతారండి, మేము కూడా వస్తామా అని అన్నారు. మీరందరూ కూడా వస్తారు అని అంటే వాళ్ళు ఎంత సరదా పడిపోయారోనండి. ఏమండి వాళ్ళందరికీ కూడా ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయండి. అందరూ అమ్మ మాట అని చెప్పంగానే అందరూ కూడా ఫోనుల్లో ఓపెన్ చేసి చూసేసి సబ్స్క్రైబ్ చేసేసి మధ్యాహ్నంకి ఒక్కొక్కళ్ళు 2 3 వీడియోలు కూడా చూసేశారంటండి. మేము పలానా వీడియో చూసామండి, మీ ఇంట్లో పాము వచ్చిందని కూడా పెట్టారు కదా అని ఒకళ్ళు అడుగుతున్నారంటే ఆ పాము వచ్చిన వీడియో చూసారనమాట. వాళ్ళతో ఇక సరదాగా కబుర్లాడుతూ ఈ రోడ్డు ఎలా వేస్తున్నారు అన్నదంతా చూస్తూ ఉన్నాం అనమాట అండి. మా వీధి చాలా సన్నగా ఉండటంతో ఈ సందు మాల్ కలుపుకునేదంతా మన డాబా పోర్షన్స్ ఉన్నాయి కదండి, అంటే మన కారు వచ్చే గేట్ ఉంటుంది కదా, అక్కడ వేసుకున్నారు మొత్తం మెటీరియల్ అంతా. అక్కడ కలిపి తెచ్చుకుని బండ్ల మీద ఇక్కడ వేస్తున్నారు. అంటే కంకర, సిమెంట్, వాటర్ అన్నీ కలిపి వేస్తారు చూడండి, అవి అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చి వేసి ఆ తర్వాత ఇదిగోండి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మీ ఇంటి ముందు రోడ్లు వేసుంటే మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుందండి ఎట్లా వేస్తారు సిమెంట్ రోడ్డు అనేది. ముందు ఆ కంకర అంతా వేసిన తర్వాత పారలతో మొత్తం సమంగా పరిచిన తర్వాత దానిలోని ఎయిర్ అంతా లాగేశారండి. అంటే అప్పుడు గట్టి పడుతుందనమాట. ఆ తర్వాత ఇట్లా మిషన్లతోటి చక్కగా అదుముతున్నారనమాట. అంటే ఎంత గట్టిగా వేస్తే అంత ఎక్కువ కాలం నిలబడుతుందటండి రోడ్డు. మనకి ఇటు నుంచి 2 మెట్లు ఉండేవి కదండి, ఆ 2 మెట్లు కూడా తీసేయమని మేము ఫస్టే చెప్పామండి. ఎందుకంటే ఇదివరకైతే మనకి లోతుగా రోడ్డు ఉండటంతో 2 మెట్లు అవసరమయ్యాయి. ఇప్పుడు హైట్ పెరిగితే మనకు మెట్ల అవసరం కూడా లేదండి. జస్ట్ ఆ సిమెంట్ రోడ్డు వేసేసారు కదా, దాని నుంచి జస్ట్ ఒక్క మెట్టు అంతే అండి ఉన్నది. అంత హైట్ వచ్చేసిందండి రోడ్డు, చాలా అందంగా వస్తుందన్నమాట. అలానే అక్కడ ఉన్న వర్కర్స్ అందరికీ ఏమన్నా ఇవ్వాలి ట్రీట్ అని అనుకున్నాను. కొద్దిగా ఎండగా ఉందన్నమాట అండి ఈరోజు. వాళ్ళు కూల్ డ్రింక్ తాగితే బాగుంటుంది అని ఎవరు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. సరే నేను తెప్పిస్తాను బాబు అని చెప్పి కూల్ డ్రింక్స్ తెప్పించాను అనమాట అండి. అలానే గ్లాసులు కూడా తెప్పించి వాళ్ళకే ఇచ్చాను. జస్ట్ మన ఇంటి దగ్గర రోడ్డు వేస్తున్నందుకు ఒక చిన్న టీ పార్టీ లాంటిది అనుకోండి. ఏమండి వీరందరూ ఎంతో కష్టపడి రోడ్డు వేస్తున్నారు, దానికి ఎన్నో లక్షల ఖర్చు కూడా అవుతోందండి. అంత బాగా వేసిన రోడ్డుని మనం మన అశ్రద్ధతో కొంత పాడు చేసుకుంటామని అనిపిస్తుందండి. ఉదాహరణకి సపోజ్ ఈ పైప్ లైన్లని లేదా వేస్ట్ వాటర్ వెళ్ళటానికి సరైన డ్రైన్ సిస్టమ్ లేదని వన్స్ బద్దలు కొట్టాము అని అంటే అది ఇక మళ్ళీ మనం ఆ టైప్లో వేయలేమండి.
సార్ నమస్తే అండి. నమస్తే అండి, thanks అండి. ఎన్నాళ్ళ నుంచోనండి ఈ రోడ్డు గురించి తపస్సు. Thank you.
Thank you అండి. Thank you.
అలానే మన ఇళ్లలో ఫంక్షన్స్ అవి జరిగినప్పుడు ఈ టెంట్లు వేయటానికి, పందిళ్ళు వేయటానికి కూడా గుంటలు తవ్వేసేస్తూ ఉంటాం కదండి. ఇటువంటివన్నీ కూడా మన ఆస్తిని మనం పాడు చేసుకున్నట్లేనండి. ఇప్పుడు మన ఇంటి పని అనుకోండి, ఎలాగలా బాగు చేయించుకుంటాం, మనుషుల్ని పెట్టన్నా చేయించుకుంటాము. కానీ ఇలా పబ్లిక్ ప్రాపర్టీని మాత్రం ఎవ్వరం ఇంట్రెస్ట్ చూపించం కదా. కాబట్టి వీలైనంత మటుకు దాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవటం మటుకే మన బాధ్యత అండి. ఎందుకంటే వన్స్ అది పాడైన తర్వాత బాగు చేయించటం ఎవరి వల్ల అవ్వదు. నేనైతే అలానే ఫీల్ అవుతానండి. వేసిన రోడ్లని మనం జాగ్రత్తగా చూసుకోవటానికి స్థానికంగా ఉన్న వాళ్ళం కొంచెం జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకంటే టెనెంట్స్ అనుకోండి, అద్దెకుండే వాళ్ళకంత శ్రద్ధ ఉండకపోవచ్చు. పైగా వాళ్ళు ఓన్గా చేయించుకునే పనులు కూడా ఏమీ ఉండవండి. ఎందుకంటే ఇంటికి సంబంధించి ఏమన్నా పనులున్నా హౌస్ ఓనర్సే చేయించాల్సి వస్తుంది కాబట్టి సొంతదారులు కొద్దిగా అంతో ఇంతో అవేర్నెస్ కలిగి ఉండాలి. అలానే రోడ్డు పాడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకళ్ళు ఎవరన్నా బద్దలు కొడుతున్నా సరే మనం చూసుకుంటూ ఉండాలన్నమాట అండి. నిజానికి ఈ కార్నర్కి వచ్చేసరికి చాలా నేరోగా అయిపోయిందండి. అదొక్కటి మాత్రం చాలా బాధగా అనిపిస్తోంది. కొంచెం అవతల స్థలం వాళ్ళు కొద్దిగా పెద్ద మనసు చేసుకుని ఒక్క ఇటుక వరస వదిలితే జస్ట్ ఆటో రావటానికి వీలుండేదండి. ఇప్పుడైతే ఇదిగోండి ఈ గోడ ఉన్నది కదా, అక్కడ మాత్రం చాలా నేరో అయిపోయిందండి. సరే, మనం ఏం చేయలేం కదా. రోడ్డు అయితే బ్రహ్మాండంగా పడిందండి. రోడ్డు ఎంత ఎత్తు వచ్చిందో చూసారండి. ఆల్మోస్ట్ మన ఇంటి గట్టు అంత హైటు వచ్చేసిందండి. ఒక మెట్టు కాదు కదా, కనీసం మనకి ఇంకేం కట్టించుకో అక్కర్లేదు అనమాట అండి. కాకపోతే బండి దిగటానికి చిన్న స్లోప్ లాంటిది పెట్టుకుంటే సరిపోతుంది. రోడ్డు మీదకి కలుపుతూ ఒక స్లోప్ లాంటిది వేశారు. అట్లానే సిమెంట్ పడిందని కూడా వాళ్ళంతా పాపం తుడిచారండి. చాలా ప్రేమగా ఉన్నారు ఈ కుర్రవాళ్ళందరూ కూడా. నాకు అనిపించింది, అరే వీళ్ళు ఇంత కష్టపడి మన కోసం అని చెప్పి ఇక్కడ రోడ్డు వేశారు కదా, వీళ్ళకి ఏదన్నా ట్రీట్ ఇవ్వాలి అని అనిపించిందండి. మరుసటి రోజు భోజనానికి మా ఇంటికి రండి అని వీళ్ళందరినీ ఆహ్వానించానండి. ఎందుకంటే రోడ్డు పని ఈరోజు పూర్తి అవ్వలేదండి. పాపం ఈ అబ్బాయి అయితే అండి రాత్రి 10 వరకు చేస్తూనే ఉన్నాడండి. ఆ రౌండు మిషన్ పెట్టే పని అనమాట. కొద్దిగా ఆ తడి అంతా పోయేంత వరకు కూడా వెయిట్ చేసి ఆ మిషన్ పెట్టాలంటండి. అప్పటి వరకు ఈ అబ్బాయి వెయిట్ చేస్తూనే ఉన్నాడు. లైటింగ్ అంత సరిపోవట్లేదని ఇంట్లోకి వెళ్ళి టార్చ్ లైట్ అవి తెచ్చి చూపిస్తూ అతనికి సాయంగా ఉన్నాం అనమాట అండి. ఏమండి, ఈ చివరి వరకు వచ్చి కొంచెం ముక్క ఆగిపోయింది. ఇప్పుడు మా ప్రాబ్లం ఏంటో తెలుసా అండి, కుక్కలు కానీ పిల్లులు కానీ పందులు కానీ ఏమన్నా నడిస్తే వీటి మీద అచ్చులు పడిపోతాయి కదా, అవి రాకుండా ఎలా కట్టుదిట్టం చేయాలి అని మేము ఆలోచిస్తుంటే ఒకళ్ళిద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోయారు అనమాట అండి. అయ్యయ్యో, ఈ పాదాల అచ్చులు జీవితకాలం ఉండిపోతాయి ఈ రోడ్డు ఉన్నంతకాలం అని చెప్పి మాకు చాలా బాధ కలిగింది. మళ్ళీ ఆ అబ్బాయిని రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఒకసారి మిషన్ పెట్టు బాబు, మళ్ళీ చదునవుతుంది, ఆ అచ్చులు అవి తీసేయి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేశాను అనమాట అండి. మళ్ళీ పెట్టాడు మిషను. ఎందుకంటే చాలా లేట్ అయిపోయిందండి. ఆ లేట్ నైట్ వరకు అతను వెళ్ళేసరికి 10 అయిందండి టైము. అప్పటి వరకు చేస్తూ ఉన్నాడు అనమాట. అతనికి కూడా కాఫీ ఏమన్నా తాగు బాబు అని మనీ ఇచ్చాను అనమాట అండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అండి, వాళ్ళకి మనకి ఏ సంబంధం లేదండి. కానీ మన ఇంటి దగ్గర రోడ్డు బాగుండాలి, కొన్ని సంవత్సరాల పాటు మనం ఆ రోడ్ల మీద నడుస్తాము, చక్కగా ఉంచుకోవాలి అని అంటే వాళ్ళు సంతోషంగా ఉండాలి. చిన్నదానికి చితకదానికి వాళ్ళతో గొడవ పడకూడదండి. సామరస్యంగా రిక్వెస్ట్ చేసి, బాబు నాయన కొంచెం చెయ్యండి బాబు ఇది అని రిక్వెస్ట్ చేసి చేయించుకోవాలండి. ఎందుకంటే మన ఇంటి ముందు ఎప్పుడన్నా రోడ్లు వేసేటప్పుడు మీకు ఐడియా ఉంటుందనే ఉద్దేశంతో నేను మరి ఇంకొంచెం వివరంగా చెప్తున్నాను అన్నమాట అండి. ఇక సరే, మన ఇంటి ముందు అద్దంలాగా సిమెంట్ రోడ్డు వేసిన ఈ వర్కర్స్ అందరికీ కూడా 20 మంది ఉన్నారండి. రేపు మన ఇంట్లో భోజనాలు ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పాము. రేపు ఎవరు క్యారేజీలు తెచ్చుకోవద్దని కూడా చెప్పేశామండి. దానికి సంబంధించిన వీడియో అంతా అమ్మ మాటలో అప్లోడ్ చేశాను, చూడండి. మరుసటి రోజు ఆ చిన్న ముక్క మిగిలింది అన్నాను కదండి రోడ్డు మీద, అది కూడా వేసేశారు. మన ఇంట్లో భోజనాలకు వచ్చారు. చాలా సంతోషించారండి వారందరూ కూడాని. వారందరి సంతోషాన్ని ఆశీర్వాదంగా స్వీకరించి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనుకోండి. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.